ఒక అందమైన ఉదయం గోకులం దగ్గర ఉన్న అడవిలో చిన్న కృష్ణుడు బలరాముడు తమ స్నేహితులతో కలిసి ఆటలు ఆడుతున్నారు. అడవి మొత్తం నవ్వులతో వేణునాదంతో ఆనందంగా ఉంది. అంతలో అడవిలో ఒక వింత గుహ కనిపించింది. అరే, ఇది గుహలా ఉంది అని ఒక పిల్లాడు అన్నాడు. కృష్ణుడు జాగ్రత్తగా చూశాడు. లోపల చీకటి మాత్రమే ఉంది. అది నిజానికి అఘాసురుడు, పెద్ద పాములాంటి భయంకరమైన రాక్షసుడు. పిల్లల్ని మోసం చేయడానికి తన నోరును గుహలా తెరిచాడు. కొంతమంది పిల్లలు లోపలికి వెళ్లాలని ఆనందంగా చెప్పారు. అప్పుడు బలరాముడు అన్నాడు, ఆగండి, ఇక్కడ ఏదో ప్రమాదముంది. కాని పిల్లలు ఇప్పటికే లోపలికి వెళ్లారు. కృష్ణుడు మెల్లగా అన్నాడు, భయపడకండి, మనం అందరం కలిసి ఉన్నాం అని చెప్పి కృష్ణుడు ముందుకు వెళ్లాడు. బలరాముడు కూడా వెంటనే వెంట వచ్చాడు. అదే క్షణంలో అఘాసురుడు తన నోరును మూసేశాడు. అందరూ భయపడ్డారు. చీకటి, నిశ్శబ్దం. కృష్ణ అని పిల్లలు ఏడ్చారు. అప్పుడు బలరాముడు ధైర్యంగా అన్నాడు, భయపడకండి, కృష్ణుడు మనతో ఉన్నాడు. కృష్ణుడు తన దైవశక్తిని ఉపయోగించాడు. ఆ చీకటిలో వెలుగు నింపాడు. అఘాసురుడు తట్టుకోలేకపోయాడు. అతను తన నోరును తెరవాల్సి వచ్చింది. అందరూ సురక్షితంగా బయటికి వచ్చారు. అఘాసురుడు పరాజయం పొందాడు. అడవి మళ్లీ శాంతిగా మారింది. పిల్లల ముఖాల్లో చిరునవ్వులు కనిపించాయి. బలరాముడు అన్నాడు, కృష్ణా, మనమిద్దరం కలిసి ఉన్నందుకే ఇది సాధ్యమైంది. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, అవును అన్నయ్య, కలిసి ఉంటేనే నిజమైన శక్తి వస్తుంది. అందరూ సంతోషంగా గోకులానికి తిరిగి వెళ్లారు. Subscribe for more interesting stories.